ఉన్నాయి. ఎంత దద్దమ్మ ముఖ్యమంత్రి మనం అనుకున్నాం. దద్దమ్మ ముఖ్యమంత్రి అంటే కిరణ్ కుమార్ రెడ్డి, రోషి అనే దద్దమ్మ ముఖ్యమంత్రి అనుకున్నాం. ఇవాళ దద్దమ్మ నోరుంది కానీ, నా లెక్కకు రేవంత్ రెడ్డికి నోరుంది కానీ పరిపాలన చేసడంలో కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య కంటే అత్యంత దద్దమ్మ ముఖ్యమంత్రి. నేను నేను ఈ వయసులో నేను నలభై తొమ్మిది ఏళ్ళున్నా చూసిన ముఖ్యమంత్రిలో ఈయన ఒక్కడే. నోరు మాత్రమే ఉంది తప్ప విధానాలు అమలు చేయలేదు. ఎవడైనా చెప్తాడా నన్ను కోసిన పైసలు లేవని? ఏ రాజీనామా చేయి, నీ దగ్గర డబ్బులు లేకపోతే రాజీనామా చేసి ఎలక్షన్కి వెళ్ళు. ఎస్ మొత్తం కేసీఆర్ మొత్తం ఇవాళ ధనానంతా వృధా చేసిండు, మేమేం చేయలేకపోతున్నాం అని చెప్తే ఇంకోటి ఎవడన్నా నీకంటే మంచోడు వస్తే, లేదు నీ పక్కల బాగున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటే వస్తే ముఖ్యమంత్రి అయితే ఏమైనా రాపాడుతున్నచ్చు. మరి నీకు పైసలు లేదు, నువ్వు ఎందుకు ముఖ్యమంత్రి సీటు, నువ్వు ఎందుకున్నావు సీట్లో? రాజీనామా చేసి పరిపాలన చేతగాని దద్దమ్మ ఎందుకు ఆ పదవి నీకు ఎందుకు? అయిపోయింది కదా, ముఖ్యమంత్రి అయినావు, కేసీఆర్ తిట్టినావు, ముఖ్యమంత్రి అయినావు, మేము కూడా అడ్డమైన వాళ్ళం, నీ ఎంబడి నమ్మినాం, నీ ముచ్చట నమ్మినాం, నీ ముచ్చట నమ్మి మా మురళి లాంటి ఎంబడి తిరిగి ఆయనకు పదవి వచ్చింది, మేము రోడ్ల మీద ఉన్నాం. ఓ ఏమైనా ఉన్నాయి? ఎంత దద్దమ్మ ముఖ్యమంత్రి మనం అనుకున్నాం. దద్దమ్మ ముఖ్యమంత్రి అంటే కిరణ్ కుమార్ రెడ్డి, రోషి అనే దద్దమ్మ ముఖ్యమంత్రి అనుకున్నాం. ఇవాళ దద్దమ్మ నోరుంది కానీ, నా లెక్కకు రేవంత్ రెడ్డికి నోరుంది కానీ పరిపాలన చేసడంలో కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య కంటే అత్యంత దద్దమ్మ ముఖ్యమంత్రి. నేను నేను ఈ వయసులో నేను నలభై తొమ్మిది ఏళ్ళున్నా చూసిన ముఖ్యమంత్రిలో ఈయన ఒక్కడే. నోరు మాత్రమే ఉంది తప్ప విధానాలు అమలు చేయలేదు. ఎవడైనా చెప్తాడా నన్ను కోసిన పైసలు లేవని? ఏ రాజీనామా చేయి, నీ దగ్గర డబ్బులు లేకపోతే రాజీనామా చేసి ఎలక్షన్కి వెళ్ళు. ఎస్ మొత్తం కేసీఆర్ మొత్తం ఇవాళ ధనానంతా వృధా చేసిండు, మేమేం చేయలేకపోతున్నాం అని చెప్తే ఇంకోటి ఎవడన్నా నీకంటే మంచోడు వస్తే, లేదు నీ పక్కల బాగున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటే వస్తే ముఖ్యమంత్రి అయితే ఏమైనా రాపాడుతున్నచ్చు. మరి నీకు పైసలు లేదు, నువ్వు ఎందుకు ముఖ్యమంత్రి సీటు, నువ్వు ఎందుకున్నావు సీట్లో? రాజీనామా చేసి పరిపాలన చేతగాని దద్దమ్మ ఎందుకు ఆ పదవి నీకు ఎందుకు? అయిపోయింది కదా, ముఖ్యమంత్రి అయినావు, కేసీఆర్ తిట్టినావు, ముఖ్యమంత్రి అయినావు, మేము కూడా అడ్డమైన వాళ్ళం, నీ ఎంబడి నమ్మినాం, నీ ముచ్చట నమ్మినాం, నీ ముచ్చట నమ్మి మా మురళి లాంటి ఎంబడి తిరిగి ఆయనకు పదవి వచ్చింది, మేము రోడ్ల మీద ఉన్నాం. ఓ ఏమైనా